పేరు రాజ్ ర్యాలీ.
నమస్తే రాజ్ ర్యాలీ.
సో ఎక్కడ ఉంటారు సార్? లోకల్ అని ఎక్కడ ఉంటారు?
లోకల్ అంటే అమెరికా వెళ్ళొస్తుంటా ఆరు నెలలకు ఒకసారి.
సో ఓకే, సో ఎట్లా సార్ అమెరికాలో రాజకీయం ఎట్లా చెప్పండి?
అటు ఇటు. ఇప్పుడు అమెరికా కూడా ఇండియా లాగానే తయారవుతుంది దగ్గర దగ్గర.
అవును
అక్కడ కూడా ఒకరినొకరు విమర్శించుకోవడం, ఇదివరకు డీసెంట్గా ఉండేది, ఇప్పుడు కొద్దిగా మారింది.
అవును. ఓకే, అక్కడ సో ఇక్కడ ఇండియాలో ఎట్లుంది సార్? ఇండియాలో
ఇండియాలో ఇక వేవ్ అయితే మోడీ వేవ్ నడుస్తుంది ఇప్పుడు, ఇంకా దానికి తిరుగులేదు.
సో మీరు
అండ్ అపోజిషన్ ఏదో విమర్శలు చేస్తూనే ఉంటారు, అది వాళ్ళ పని.
సో మీరు అమెరికాకి వెళ్ళి వస్తుంటారు కదా, సో మోదీ పేరు ఎట్లుంది అమెరికాలో?
మోడీ అమెరికాలోనే కాదు ప్రపంచమంతా మంచి పేరు ఉంది. ఎక్కడ పోయినా భారతీయులకి మంచి మర్యాద దొరుకుతుంది మోడీ వచ్చాక.
ఓకే, అంతకుముందు లేకుంటుంది అట్లా.
అంతకుముందు లేదు, ఇండియన్స్ అంటే కొద్దిగా చులకనగా చూసేవాళ్ళు, ఇప్పుడు కొంచెం గర్వంగా అనిపిస్తుంది మనకే, మనం చెప్పుకోగలుగుతున్నాం మనం మనం భారతదేశం నుంచి వస్తున్నాం అని.
ఓకే ఓకే, సో వాళ్ళు రికగ్నైజ్ చేస్తారు అక్కడ మోదీ మోదీ అని.
మోడీ మోడీ ప్రభావం చాలా ఉంది. ఇలా భారతీయులు అంటేనే నమస్తే చెప్తున్నారు ముందు, ఇదివరకు అట్లా ఉండేది కాదు, అసలు మనం లెక్క చేసేటోళ్ళు కాదు.
ఓకే,
ఇప్పుడు చాలా మర్యాదగా మంచిగా ఉంటున్నారు.
సో ఎట్లా సార్ మళ్ళీ ఒక టర్మ్ మళ్ళీ మోదీకి వస్తా అనుకో, మళ్ళీ pm modi కావాలనుకుంటారా లేకపోతే చేంజెస్ ఉంటే బాగుంటాయి?
లే మోడీ వస్తేనే బాగుంటుంది. ఇంకో ఐదేళ్ళు వస్తే కార్యక్రమం ఇంకా పూర్తిగా కొన్ని మిగిలిపోయి ఉన్నాయి, అవి కూడా అయిపోతాయి.
ఓకే, అంటే వాళ్ళు మెయిన్ ఒకవేళ మోదీ వస్తే రాజ్యాంగం చేంజ్ చేసేస్తారు అన్నట్టు అంటారు కదా, రిజర్వేషన్ చేసేస్తారు.
అవును, రాజ్యాంగం మంచిగా చేస్తారు, అందరి అందరి మంచి కోసం చేస్తారు, కానీ భయపెట్టిస్తున్నారు అంతే. ప్రతిపక్షాలు భయపెట్టిస్తున్నారు ప్రజల్ని. అట్లా కాదు, అందరికి సమాన హక్కులు కావాలంటున్నాడు అంతే. అంతకని తప్పేముంది దాంట్లో? ప్రతి ఒక్కరికి కూడా సమానంగా ఉండాలి. అందరి కంట్రీ అంటే ఒక రూల్ ఉండాలి, అందరికి ఒకటే రూల్ ఉండాలి, ఒకరికి ఒక పద్ధతిలో రూల్స్ ఉండకూడదు అంటున్నారు.
అవును
రిలీజియన్ విషయంలో ఎవరు టచ్ చేయరు, ఎవరి రిలీజన్ వాళ్ళది ఉంటుంది.
అవును,
వీళ్ళు అనవసరంగా భయపెట్టిస్తున్నారు అంతే, భయపెట్టిస్తున్నారు అంతే.
అంతే, వేరే పార్టీస్ భయపడుతున్నాయి అంటారా? మళ్ళీ రాహుల్ గాంధీకి ఏమైనా స్కోప్ ఉంటుందా? అంటే అతను చదువుకున్న వ్యక్తి నేను అన్నట్టు అంటారు కదా.
స్కోప్ లేదండి, తక్కువే ఉంది, చాలా ఛాన్సెస్ తక్కువ ఉంది. రాహుల్ గాంధీ ఇప్పుడిప్పుడే ట్రైనింగ్ అవుతున్నాడు, ఇంకో పదేళ్ళు పట్టచ్చు
ఓకే, కానీ సో పదేళ్ళ వరకు bjp అంటారా?
అంతే.
సో ఇది ఎట్లుంది సార్? ఇది మన ఇప్పుడు Chevella కింద చూసుకుంటే ఇటు bjp కానీ కాంగ్రెస్ కానీ ఎవరి మధ్యలో ఫైట్ ఉంటుంది?
B J P Ranjith Reddy, Ranjith Reddy Konda Vishweshwar Reddy B J P, Ranjith Reddy Congress, వీళ్ళిద్దరికే tough fight నడుస్తుంది.
Congress, Konda Vishweshwar Reddy B J P,
చాలా మటుకు bjp రావచ్చని అనుకుంటున్నాం.
brs పరిస్థితి సార్
brs లేదు పోటీలో, మైనస్.
అసలు?
కాంగ్రెస్ bjp ఇప్పుడు నడుస్తుంది ప్రస్తుతం.
ఓకే, సో తెలంగాణలో కాంగ్రెస్కి అధికారం ఇచ్చిన మనం టెన్ ఇయర్స్ తర్వాత ఎట్లుంది సార్ కాంగ్రెస్? సిక్స్ మంత్స్ అయింది, మినిమం ఏమైనా చేంజెస్ కానీ అట్లా
అంత అయోమయంగా ఉంది, ఇంకేం అర్థం కావట్లేదు.
అంటే వాళ్ళు అంటారు కదా bjp అంటే సీఎం దిగిపోతాడు అన్నట్టు, దిగిపోతారు అట్లా అంటే పడిపోతున్నారు ఉన్నాయా?
ఛాన్సెస్ ఉన్నాయి, ఛాన్సెస్ అవుతూ ఉన్నాయి. ఎందుకంటే పోటీ కాంగ్రెస్లో ఎప్పుడు ఉంటుంది. ఆరు నెలలకు ముఖ్యమంత్రి అవ్వాలనే ఉంటుంది, ప్రతి ఒక్కరికి అవ్వాలని.
సో ఫైనల్గా మాత్రం మళ్ళీ మోదీ కావాలంటారు సార్.
మోడీ ఉంటేనే దేశం బలంగా ఉంటుంది.
బాగుంది. ఓకే.